దుప్సింగ్ తండా మొత్తం మునిగిపోయింది. ఇక్కడ మాకు రాకపోకలు ఏం కానీ మాకు చాలా పబ్లిక్ మొత్తం స్లాబ్ ఎక్కిర్రు. యాడ యాడ ఆడ తండా మొత్తం తిరగలే, మొత్తం తండా మొత్తం మునిగిపోయింది. మాకు మొత్తంలో మాకు ఏందంటే ఇప్పుడు పై అధికారులు మొత్తం మాకు ఏటు పోవాలన్నా మాకు దారి లేదు. ఇప్పుడు తాండా మొత్తం తిరగలు, మొత్తం వాటరే ఉంది. ఏటు చూసినా కానీ వాటరే, మొత్తం మొత్తం వాటరే ఉంది.
रेके चढ़ रे जनारान मरे कना मरे कोनी।
ఇది పోయిందా ఒకటి?
పోయింది, పోయింది, ఒకటి చిన్నది పోయింది.
ఓ. కొత్త కారు మరి, కొత్త కారు.
కొత్త కారు.
అమ్మా, చాలా మంది బండి చాలా, అయ్యో.
చాలా మీద ఉంది బండి అసలు.
చాలా మంది బండి. పోతున్నా, పోతున్నా, ఇక పోతా, ఇక పోదాం, వెళ్ళిపోయింది. ఫస్ట్ టైం ఇది కామెంట్ చూడు. మీ కామెంట్ రోజు పాము, పాము.
పాము, పాము, పాము. ఓ అన్న, పాము. పాము, పాము.
సర్ఫరాజ్ కాట్రే. పోయింది, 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 పోయింది. ఒకటి, రెండు, కాదు, మూడు.
Housing board, housing board, Kamareddy housing board friends.
ఖలాస్.
ఐదు కార్లు వాగులో కొట్టుకపోతున్నాయి హౌసింగ్ బోర్డ్.
ఇంకా రెండు కార్లు మన రన్నింగ్లో ఉన్నాయి.
హౌసింగ్ బోర్డ్ ఇంకా రెండు కార్లు పెండింగ్లో ఉన్నాయి. ఈ బైక్ కూడా కొద్దిసేపు అయితే పోతది.
పాము ఉంది, కట్ల
ఈడ పాము ఉన్నది, కట్ల పాము, ఈడ పాము ఉన్నది.
నువ్వు ఇక్కడ తిరుగు, అటు పోకు.
ఓ షటర్, షటర్ మొత్తం అంతా పోతున్నాయి.
చూడు ఇక. పాము, పాము ఉరుకుతుంది పాము.
పోయినాయి కార్లు మాయం. అన్న.
దానికి పంప తగిలితే బాగుండు. గిద్ది, గిద్ది. ఆగిందా? ఆగిందా? అరే, పవర్ కనెక్షన్.